పోలి పాడ్యమి, పోలి స్వర్గము ఎప్పుడు ఎందుకు చేస్తాము? అయితే ఈ సంవత్సరం మనకి శుక్రవారం పడింది. శుక్రవారం దీపారాధన చేసి పోలమ్మని స్వర్గానికి పంపవచ్చా లేదా అనే విషయాన్ని మనం తెలుసుకుందాము. అలాగే నమస్తే ఫ్రెండ్స్, మనం ఈ నెలంతా ఎంతో పవిత్రంగా దీపారాధన చేసి పుణ్యాన్ని పొందాము. అది ఎలా చేసుకున్నాము ఏంటి అనేది మనము మాట్లాడుకుందాము. ఇక్కడ ముందుగా ఒక విషయం అండి, మనము పోలిపాడ్యం రోజు అరటి జారులో కానీ అలాగే కొబ్బరి చిప్పలో కానీ తేలికగా ఉండే వాటిపైన మనం వెలిగిస్తాం ఒత్తులు. చూసారా, ఇక్కడ మా అత్తగారండి చాలా బాగా చేస్తారండి. ఆమె ఏ పని చేసినా ఏం చేసినా చాలా అందంగా చక్కగా చేస్తారండి. చూసారా అంత బాగా ఒత్తులు రెడీ చేశారో. నేను చేస్తానులావే ఖాళీగా కూర్చున్నాను కదా అని చేశారండి. ముందు దారాన్ని తీశారు, పెద్ద దారంగా తీసి దాన్నేమో కట్ చేసేసి మనం ఆ రోజు నిన్న ఇన్ని రోజులు మనం సంవత్సరం ఒత్తుని వదులుతాం కదండి, రెండు ఒత్తులుగా వెలిగిస్తాము. మేమేంటంటే ముప్పై ఒక్క ఒత్తు అంటే నెలొత్తు, నెలంతా చేసే పుణ్యఫలం మనకు దక్కాలని ఇలా రెడీ చేసుకున్నామండి. మా ఇంట్లో మేము ఇప్పుడు తొమ్మిది మంది ఉన్నామండి. తొమ్మిది మందికి తొమ్మిది ఒత్తులు చెప్పిన వాళ్ళు ఉన్నా లేకపోయినా నాకు అలవాటు అండి ఎప్పుడును ఇంటి దగ్గర అలాగా వాళ్ళ పేరున నేను దీపారాధన చేసుకుంటాను. ముందుగానే నేతిలో నానపెట్టేసుకోవాలండి, చాలా మంచిగా వెలుగుతాయండి. చూసారా ఎంత చక్కగా వెలుగుతున్నాయో. ఇలాగా దీపారాధన చేసుకోవాలి. ఇది ముందుగా ఏంటంటే ఇది సంవత్సరం ఒత్తులు కాదండి, ఒక్కొక్క ఒత్తు కాదండి, రెండు ఒత్తులు మూడు వందల అరవై మూడు వందల అరవై అలా వెలిగించి ఒక సోమవారం పూటలాగా చేసామండి మేము. మా అమ్మాయి చూసారా దీపాలు వెలిగించి దండం పెట్టాలి అంటే మాత్రం చాలా ఇంట్రెస్ట్ అండి, చాలా చక్కగా చేసుకుంటుంది దీపారాధన. మీరు అప్పుడప్పుడు చూస్తుంటారు కదా ఇలా చేస్తుంటారు. ముందుగా చెప్పుకున్నట్టు శుక్రవారం మనము పోలికి దీపారాధన చేసి స్వర్గానికి పంపించవచ్చు అంటే పంపించవచ్చండి. తప్పనిసరిగా చేసుకోవాలి. ఎందుకంటే మార్గశిర మాసం మనకి మొదటి రోజు కదా, మళ్ళీ శనివారం చేద్దాము తప్పు అనుకుంటే రెండో రోజు అయిపోతుంది. అలా చేయకూడదండి. ఇక్కడ నేను చూసారా ఇలాగా దీపాలు వెలిగించి దీపారాధన చేసుకుంటున్నాను. ముందుగా మనం పళ్ళెం కానీ మనం నదిలోనికి వెళ్ళి వదిలితే చాలా మంచిదండి, చెరువులు నదులు. లేదంటే గుడి దగ్గర కూడా పెద్ద పెద్ద కుండీలు పెడతారండి, వీలుంటే అక్కడ కూడా వెళ్ళి వదలండి. ఇంటి దగ్గర బేషన్ అయినా ఒక పళ్ళెమైనా చక్కగా ఒక టబ్ అయినా తీసుకొని దాన్ని నింపుగా నీళ్లు పోసుకొని అందులో పసుపు కుంకుమ అక్షతలన్నీ వేసి పువ్వులు వేసి అలంకరించుకొని చక్కగా దీపాలని మనం అరటి జారులో కానీ, నేను చూపించాను కదండి ఇప్పుడు అరటి జారు, లేదా అరటి జారులోనే ఇంకా మంచిగా నీళ్లు వెళ్ళిపోతాయి అనుకుంటే ఒక ప్రమిద పెట్టైనా పెట్టుకోవచ్చు. అలాగే రకరకాలుగా మనం తేలికపాటివి చేసుకోవచ్చు. అవి ఏంటంటే అనేది కూడా చెప్తానండి. చూసారా ఇలాగా నేను ప్రమిదలో పెట్టి వదిలాను. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ప్రమిదలో ఏంటంటే ఒక మట్టి ప్రమిద పెట్టి అందులో నేను ఒత్తి వేసి వెలిగించుకున్నాను. మనము ఈ నెలంతా చేసిన ప్రతిఫలం మనకి దక్కాలంటే తప్పనిసరిగా చివరి రోజు పోలి స్వర్గానికి పంపి పోలిపాడ్యం మనం తప్పనిసరిగా చేసుకోవాలండి. ముఖ్యంగా ఏంటంటే తులసి దగ్గర మనం ఇలా చేసుకోవటం చాలా మంచిదండి. నేను ఎలా ఎలా చేసుకున్నానో రెడీ చేశానో మీరు చూసేయండి ఫ్రెండ్స్. ముందుగా ఒక ఎత్తడి పళ్ళాన్ని శుభ్రం చేసుకొని అందులో పసుపు కుంకుమ పువ్వులు వేసానండి. అలాగే నైవేద్యంకి రెడీ చేసుకున్నాను. చక్కగా మా అమ్మాయి నేను అలాగా దీపారాధన చేసుకున్నామండి.
ఇప్పుడు దీపాలు వెలిగించడం గాలి గాలండి, గాలి వేసేస్తుంటుంది. అయినా కొంతసేపు అయిన తర్వాత మాత్రం ఎంత గాలి వచ్చినా ఏం కాదండి, చక్కగా అలాగా దీపాలు వెలుగుతాయి. అలా పూజ చేసుకున్నాం. తులసి దగ్గర కానీ ఒక్కోసారి నేను ఇంట్లో కూడా తులసమ్మని పెట్టుకొని ఇంట్లో కూడా మనం వదులుకోవచ్చండి. చివరిగా అమ్మకి హారతి ఇచ్చుకోవాలి. నైవేద్యంగా పండ్లు ఏమైనా మనం పెట్టుకోవచ్చండి. మనస్ఫూర్తిగా దీపారాధన చేసుకోవాలి. అయితే ఈ నెలంతా మనం ఎలా దీపాలు చే వెలిగించాము, ఎందుకు వెలిగించాము అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాము. ఈ పూలపాడ్యం ఎందుకు చేస్తామంటే మనం ఎంతో పవిత్రంగా ఈ నెల రోజులు చేసుకుంటాం కదండి. ముఖ్యంగా మనం ఇలాగా చేసుకోవటానికి కారణం ఏంటంటే ఒక సంకల్పాన్ని మనం అనుకుంటామండి. మనకి కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ అంటూ ఉంటాయి కదండి, అవి నెరవేరాలి, మంచిగా ఉండాలి అనే ఉద్దేశంతో మనం ఎంతో భక్తిగా చేసుకుంటాము. అలా చేసి మోక్షాన్ని పొంది ఆ సంకల్పాన్ని మనం పొందుతాం. ఇంకా ఏంటంటే సంకల్పం అంటే ఉదాహరణకి సొంత ఇల్లు కావాలనుకున్నా, పిల్లలు లేరు అనుకున్నా, లేదు సరే వేగం పెళ్ళి అవ్వట్లేదు మా అమ్మాయిలకి, ఉద్యోగం లేదు, అలాగా ఆరోగ్యం కోసం ఇలా చాలా రకాలుగా మనం సంకల్పించుకొని ఎంతో పవిత్రంగా ఈ కార్తీక నెల పూజ చేసుకుంటాం కదండి. అంతే సంకల్పంగా మనం దేవాలయానికి కూడా వెళ్ళి ఆకాశ దీపారాధన ఇక్కడ కనిపిస్తున్నది కదండి, ఇలా ఆకాశ దీపారాధన చేసుకుంటాము. మా అమ్మాయి అయితే చక్కగా రెండు సోమవారాలు మంచిగా ఉపవాసం ఉందండి. ఆ అమ్మ కరుణా కటాక్షాలు మాకు కలిగించి మా ముత్యాలమ్మ దేవాలయంలో ఇలాగ దీపారాధన చేసుకున్నాము. ఆకాశ దీపాన్ని కూడా వెలిగించిందండి. చాలా సంతోషం అనిపించింది. మన పిల్లలకి మనం ఎంత భక్తిగా చేస్తాం, మన పిల్లలకు కూడా అంతే మంచిగా భక్తిగా పూజలు అలవాటు చేసుకోవాలండి వాళ్ళు. ఇక్కడ ఏంటంటే మొత్తం ఐదు ఆకాశ దీపాలను మేము పెట్టుకుంటున్నామండి. ఒక్కొక్క రోజు ఒక్కొక్కరికి అవకాశం ఇస్తారు. లాస్ట్ మనం నూనె ఒత్తు పెడతారు, అన్నీ మనం వెళ్ళి అక్కడ వేసుకొని ఒక కాసు పైసలు అనమాట, చిల్లర నాణ్యాలు మనం అందులో వేసుకోవాలి. ఆ దీపారాధన అలా చేసుకోవడంలోనే ఎంతో ఆనందం అనిపిస్తుందండి. మా పంతులు గారు చెప్తారు ఏంటంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్కరికి అవకాశం కలుగుతుంది తప్పకుండా అని మాకు అందరికీ చేత వెలిగిస్తారండి. చివరగా పైకి ఇలాగా తాడుపట్టి పైకి ఉంచుతారు. వాటిని దర్శించుకొని మేమందరం ఎంతో ఆనందాన్ని పొంది స్వామిని కార్తీక దామోదర ఓం నమ శివాయ నమో నారాయణాయ శ్రీమాత్రే నమః అనుకుంటూ మేము అలాగా దండం పెట్టుకుంటామండి అందరూను. ఈ నెల ఈ పవిత్రమైన నెలలో ఎంతో ఆనందంగా ఉంటుంది కదండి. చక్కగా అలాగా చేసుకోవడంలో ఆ ఆనందము, ఆ భక్తి, ఆ ప్రతిఫలము, పుణ్యఫలము మనకు దక్కుతాయండి తప్పనిసరిగా.
నమ శివాయ, ఓం నమ శివాయ, శంభో శంకర, శంభో శంకర.
ఇక కార్తీక దీపారాధనకు వస్తే ఎంతో పవిత్రంగా పోలి కూడా ఇలాగే నెల రోజులు సంకల్పించుకుని దీపారాధన చేసి చివరగా ఆమె స్వర్గాన్ని పొందిందండి. స్వయంగా దేవతలు వచ్చి తీసుకెళ్లారని మనం చెప్పుకుంటాము. తప్పనిసరిగా ఈ నెల రోజులు చేయని వారు ఆఖరిగా అయినా నెలొత్తులు అంటూ వెలిగించుకొని ఈ పూలి పాడ్యం రోజు దీపారాధన చేసుకోండి ఫ్రెండ్స్. ఇదిగోండి ఇలాగా శివాభిషేకం చేస్తుంది మా అమ్మాయి. ఆ శివాభిషేకం మా అమ్మాయికి శివయ్య ఇచ్చిన అదృష్టం అండి. ఓం నమః శివాయ, నమో నారాయణాయ. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా అమావాస్య పూజ గురించి కూడా ఒక వీడియో చేసుకుందాము. Okay friends, thank you.